నమస్తే, welcome to వ్యవసాయం ఎట్ organic. ప్రజెంట్ నేను ఎక్కడున్నానో తెలుసా? షామీర్పేట్ దగ్గర ఒంటిమామిడి విలేజ్లో తెలంగాణ's Biggest Nursery దగ్గరకు వచ్చేసాను. ఎస్, అదే గ్రోమోర్ నర్సరీ. ఇక్కడ మనకు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ అలాగే ఆర్నమెంటల్ ప్లాంట్స్, రకరకాల ప్లాంట్స్, ఎక్స్పోర్టెడ్ ప్లాంట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనకు ఇక్కడ కొన్ని రైతులకు సంబంధించిన ప్లాంట్స్ కావచ్చు, ఇండోర్ ప్లాంట్స్ కావచ్చు, అవుట్డోర్ ప్లాంట్స్ కావచ్చు, ఇలా వేరియస్ ప్లాంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మరి ఈ నర్సరీకి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఇవాళ ఎపిసోడ్లో తెలుసుకుందాం రండి. సో ఇంతకీ ఈ నర్సరీ ఎవరిదనుకుంటున్నారా? ఎస్, ఇక్కడ ఉన్నారు చూడండి, ప్రవీణ్ గారిదే. సో మరి ఈ నర్సరీకి సంబంధించి అండ్ అలాగే ఈ మ్యాంగో తోట, అంటే కంప్లీట్లీ తోట అంటే మనకు ప్లాంట్స్ ఉన్నాయి కదా, వీటికి సంబంధించి కూడా మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం రండి. హలో అండి, నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
ప్రవీణ్ గారు, అసలు చాలా చక్కగా ఉంది మీ నర్సరీ లోపలికి రాగానే ఆ వెదర్ కావచ్చు, ఇక్కడ చూస్తున్నారా చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉంది వెదర్ అయితే. సో ఇక్కడ స్పెషలీ మ్యాంగో ప్లాంట్స్ అనేవి చాలా డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయని విన్నాము. మరి దాని గురించి మీరు డీటెయిల్గా చెప్పండి. అలాగే ఇది రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
అంటే ఫ్రూట్ ప్లాంట్స్ అంటే సాధారణంగా రైతులకి పెట్టే మొక్కలే. మొక్కలు బాగుంటేనే పంట కూడా బాగా వస్తుంది. కాబట్టి నర్సరీలో పెంచే మొక్కలు అది ఎప్పుడైనా మనకు మంచి దొరికితేనే ఫార్మర్స్కి క్వాలిటీ, ఫ్రూట్ క్వాలిటీ లేకపోతే వాళ్ళ ఆర్చార్డ్స్ మంచి గ్రో అవుతుంది. దాంట్లో వాళ్ళకి లాభం కూడా మంచి దొరుకుతుంది. ఒకవేళ వెరైటీ సరిగా లేకపోతే దానికి రిటర్న్ సరిగా రావు. కాబట్టి ఇవన్నీ మనం ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కేసర్ ఉంది, దీంట్లో దసరి వెరైటీ ఉంది, హిమాయత్ వెరైటీ ఉంది.
దసరి,
తెలంగాణలో అయ్యే హిమాయత్ దేశంలో టాప్ క్వాలిటీ వెరైటీ యాక్చువల్గా.
వావ్.
చాలా tasty variety, plus cost wise కూడా చాలా అన్నిటికంటే మ్యాంగోలో వేరే వెరైటీలో దసరి మనకు హిమాయత్ చాలా టేస్టీ వెరైటీ, ప్లస్ దాని కాస్ట్ కూడా రైతులకి చాలా మంచి దొరుకుతుంది. 200-300 రూపీస్ పర్ కేజీ దొరుకుతుంది. ఇంకోటి మంచి సోర్స్ ఉంది దీంట్లో. మన తెలంగాణలో దాని క్వాలిటీ పరంగా చాలా బాగా క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డ్రై వెదర్లో మన తెలంగాణ రీజన్లో ఎక్కడైనా హైదరాబాద్ చుట్టుపక్కల ఖమ్మం కూడా టాప్ క్వాలిటీ హిమాయత్ ఇక్కడ పండుతుంది. దానికి దక్షిణ భారత్లో స్పెషలీ తమిళనాడులో కానివ్వండి, బెంగళూరులో కానివ్వండి, దీనికి మనం అదర్ స్టేట్లో సప్లై చేయలేము, అంత క్వాంటిటీ తక్కువ ఉంది ఇక్కడ.
ఒకవేళ మనం ఎక్కువ పెంచుకుంటే దీనికి మనకు రేట్ కూడా బాగా దొరుకుతుంది ఫార్మర్స్కి. ఓన్లీ బెగన్పల్లి కాక మన హిమాయత్ తర్వాత దసరి వెరైటీ కూడా పెంచుకుంటే, తర్వాత కేసర్, ఈ మూడు మంచి క్రాప్ రిటర్న్ వచ్చే వెరైటీస్.
సో ఈ ప్లాంట్ ఇప్పుడు సపోజ్ వన్ వెరైటీ నాటిన తర్వాత అసలు ఈ క్రాప్ అనేది ఎన్ని ఇయర్స్లో మనకు వస్తుందంటారు?
3 to 4 ఇయర్స్లో మ్యాంగో క్రాప్ మనం పెట్టిన తర్వాత 3 to 4 ఇయర్స్లో మనకు క్రాప్ రిటర్న్ స్టార్ట్ అవుతుంది. మనకు ఫస్ట్ ఇయర్లో గ్రాఫ్టెడ్ ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే దాంట్లో ఒక సంవత్సరంలో కూడా కాయలు వస్తుంది. కానీ ఒక 2 సంవత్సరం వరకు దాని ఫ్లవర్ కానివ్వండి, ఫ్రూట్ కానీ తెంపేసేయాలి. తెంపేస్తే ఆ చెట్టు బాగా బలంగా అవుతుంది. దాని తర్వాత థర్డ్ ఇయర్స్ నుంచి మనం క్రాప్ తీసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు అసలు 70 ఎకర్స్లోనే కదండి మొత్తం మన నర్సరీ.
అవునండి, మనం
సో అంటే మొత్తం వాటర్ సప్లై కావచ్చు, వాటిని చూసుకోవడం కావచ్చు, ఎక్స్పోర్ట్ అయిన ప్లాంట్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. అసలు వాటిని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నారు ఏంటి అసలు ఇవన్నీ తెలుసుకోవాలనుంది. అండ్ బిఫోర్ that Praveen గారు మీ గురించి తెలుసుకోవాలనుంది మా ఆడియన్స్ కోసం స్పెషలీ.
thank you madam.
So అసలు మీరు చాలా గ్రేట్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి అసలు ఇక్కడ ఈ ఫీల్డ్లోకి రావడానికి ఏంటి మీ స్ఫూర్తి, ఏంటి మోటివేషన్ ఏంటి?
96లో మేము యాక్చువల్గా 96లో హైదరాబాద్లో 1 ఎకర్లో నేను నర్సరీ లీజ్ ల్యాండ్ తీసుకొని దాంట్లో నర్సరీ మొట్టమొదటిసారి ప్రారంభం చేసిన 96 ఇయర్లో. తర్వాత మెల్లమెల్లగా నాతో పాటు మా రమన్, మా అన్న రమన్ సత్యార్థి గారు, ఆయన కూడా నాతో పాటే వర్క్ స్టార్ట్ చేశారు. 96లో మేము స్టార్ట్ చేసినాం.
Almost 30 years done.
అవును మేడం, అవును madam.
Almost 30 years నుండి మీరు హార్టికల్చర్ అనే ఒక ఫీల్డ్ని నమ్ముకొని వచ్చారంటే రియలీ గ్రేట్. అసలు మీ ఫాదర్ కూడా అంటే ఏమన్నా?
మా ఫాదర్ కూడా ఇదే ఫీల్డ్లో 1960లో ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బీహార్కి వెళ్ళి, బీహార్లో పూర్ణియా అనే ఒక ప్లేస్ ఉంది నార్త్ బీహార్లో, అక్కడ బనానా ఇంట్రడ్యూస్ చేశారు 1960లో.
వావ్.
ఈరోజు అక్కడ 2 లక్షల ఎకరాల్లో బనానా కల్టివేషన్ జరుగుతుంది. చాలా పెద్ద స్కేల్లో రెవల్యూషన్ వచ్చింది. తర్వాత కోకోనట్ కూడా అక్కడ అంత అప్పుడు లేకుండే, కోకోనట్ కూడా ఆంధ్ర నుంచి తీసుకొని అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. ఆ రోజుల్లో 96లో ఇక్కడ ఏ ప్లాంట్స్ కూడా దాదాపు 90% ప్లాంట్స్ హైదరాబాద్లో బయట నుంచి వచ్చేది.
ఓ
రోజెస్ అంటే బెంగళూరు నుంచి వచ్చేది. తర్వాత చిన్న చిన్న ప్లాంట్స్ కూడా బయట నుంచి వచ్చేది. అవన్నీ ప్లాంట్స్ నేను ఇక్కడ తయారు చేయటం మొదలు చేసినాం. తర్వాత కొత్త వెరైటీస్ కూడా మేము ఇక్కడ చాలా వెరైటీస్ ఫ్రూట్స్లో కానివ్వండి, ఇండోర్లో కానివ్వండి,
అంటే మీరు హైబ్రిడ్ వర్షన్ అనేది క్రియేట్ చేశారు అని చెప్పచ్చా?
not only hybrid, కొన్ని పాత వెరైటీస్ కూడా ఇప్పుడు మ్యాంగోలో కూడా లైక్ ఓల్డ్ వెరైటీ ఉంది, లైక్ వికారాబాద్ మెహమూదా, ఇది మన హైదరాబాద్ సర్కిల్లో ఒక వెరైటీ. ఇది ఇప్పుడు లేదు మొక్కలు, కానీ మేము దానికి ఇప్పుడు ప్రిజర్వ్ చేస్తున్నాం. లైక్ వికారాబాద్ మెహమూదా, సక్కర్కి గుట్లి అంటాం మన ఆంధ్రాలో. దానికి ఇంకో వెరైటీ అంటారు, కానీ ఆ సక్కర్ గుట్లి కూడా ఇక్కడే ఉండే ఆ వెరైటీ కూడా మేము ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
ఓకే. సో ఇక్కడ మనం జామ చెట్టు కనిపిస్తుంది, బనానా మ్యాంగో కనిపిస్తుంది, ఇంకా అది ఆ వెరైటీ.
ఇది మేడం, ఇది కొత్త వెరైటీ. ఇప్పుడు మీరు ఇదివరకు న్యూస్లో కూడా విన్నారు, చూశారు.
అవును.
మియాజాకి మ్యాంగో అని చాలా ఫేమస్ ఆర్టికల్ వచ్చింది. దీని స్పెషాలిటీ ఏముందంటే కలర్ చాలా బాగుంటుంది, రెడ్ కలర్ ఫ్రూట్, చిన్న దాంట్లోనే కాయలు కాస్తుంది, టేస్టీ ఉంటుంది, స్వీట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇది మియాజాకి స్వీట్తోని పాట దీని flavour కూడా చాలా మంచిగా ఉంటుంది.
Miyazaki one of the most ఫేమస్ ప్లాంట్ అని చెప్పాలి. కాస్ట్ ఏ విధంగా ఉన్నది?
మియాజాకి కాస్ట్ ఇది 1000 రూపాయలకి ఒక చెట్టు ఉంటుంది, ఒక చెట్టు.
1000 రూపాయలకి ఒక చెట్టు.
తర్వాత ఇంకో వెరైటీ ఇప్పుడు ఇక్కడ బనానా మ్యాంగో ఉంది.
ఓకే.
చూస్తానికి సేమ్ మరి బనానా లాగా పొడుగు ఉంటుంది కాబట్టి దాని పేరు బనానా మ్యాంగో.
ఓకే.
చూస్తానికి చాలా మంచి కలర్, ఎల్లో కలర్లో వస్తుంది, పొడుగు ఉంటుంది, కాయలు కూడా గుత్తులు గుత్తులు కాస్తుంది, చాలా టేస్టీ ఉంటుంది. అందువల్ల దీని పేరు బనానా మ్యాంగో.
ఎప్పుడు అంటే దాని కాపు ఎప్పుడు వస్తుంది అసలు మ్యాంగో?
ఇది 2 ఇయర్స్లో మీకు ఫ్రూట్ వచ్చేస్తుంది.
2 ఇయర్స్లోనా?
2 ఇయర్స్లో మీకు ఫ్రూట్ వచ్చేస్తుంది.
ఓకే. ఇంకా
తర్వాత ఈ జామ కూడా మీకు Thai 7 variety, white colour fruit ఉంటుంది, టేస్టీ, పెద్ద సైజ్ ఫ్రూట్ ఉంటుంది, పెద్ద సైజ్ ఫ్రూట్. అంటే
జనరల్లీ నార్మల్ జామానా లేకపోతే ఏమైనా?
లేదు, జామలో రకాలు ఉన్నాయి. లైక్ ఇప్పుడు మన దేశంలో అయ్యే వెరైటీలో అలాబా సఫేదా, L49, అదే వెరైటీ. ఇది థాయి వెరైటీ, థాయి 7 అంటారు దీనికి. థాయిలో పింక్ థాయి ఉన్నది, అట్లా వెరైటీస్ ఉన్నాయి కొన్ని. అది థాయి 7. ఇది మీకు లోపల వైట్ కలర్ ఉంటుంది, టేస్టీ ఉంటుంది, మంచి స్వీట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటుంది, సైజు కూడా పెద్దగా ఉంటుంది.
అండ్ దీని కాస్ట్, ఈ మొక్క కాస్ట్ అండి?
ఈ కాస్ట్ 75 రూపీస్ ఒక ప్లాంట్.
మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కోకోనట్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి. ఏంటి అసలు ఎన్ని వెరైటీస్ దీంట్లో ఏమన్నా మనకు కోకోనట్స్లో కూడా డిఫరెంట్ వెరైటీ?
కోకోనట్లో కూడా డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి మేడం. యాక్చువల్గా ఇప్పుడు ఇది hybrid variety, T into D, tall and dwarf.
okay.
ఇది హైబ్రిడ్ వెరైటీ, తమిళనాడు నుంచి వచ్చినాయి. తమిళనాడు నుంచి మనం సీడ్లింగ్ ప్లాంట్ తెప్పించినాం. ఇది అయితే కోకోనట్లో కూడా ఎట్లా ఉంటుందంటే చాలా రకాలు ఉన్నాయి. T into D, Malaysian green, తర్వాత గంగా బొండం. మన ఆంధ్రాలో కూడా గంగా బొండం అనే ఒక వెరైటీ ఉంటుంది. దాంట్లో వాటర్ బాగా తీయగా ఉంటుంది, ప్లస్ టెండర్ కోకోనట్ కిసాన్కి ఎక్కువ వాడతారు.
ఓకే.
తర్వాత D into T అని ఇంకా డ్వార్ఫ్ వెరైటీ. తర్వాత ఇంకో ఆరెంజ్ డ్వార్ఫ్ అని ఉంటుంది, దాని ఫ్రూట్ మొత్తం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. అది ఆర్నమెంటల్ కింద కూడా వాడవచ్చు, ప్లస్ క్రాప్ కోసం కూడా దాని మెడిసినల్ వాల్యూ కూడా ఉంది.
అయితే ఇవన్నీ కూడా కొన్ని వెరైటీస్ మేము తెప్పిస్తాము.
అంటే మీరు ఇది సీడ్ మీరే గ్రో చేసారా?
లేదు, ఈ సీడ్లింగ్, ఇది ఈ సీడ్లింగ్ బయట నుంచి వచ్చినాయి, గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు గవర్నమెంట్ నుంచి మనం తీసుకున్నాము.
సీడ్ వేసి లేకపోతే? ఓకే. అండ్ అంటే వీటిలో ఒక సబ్సిడీ కూడా మనకు అవైలబుల్ ఉందని విన్నాము మరి.
కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. తెలంగాణ గవర్నమెంట్ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ పెట్టే వాళ్ళకి కొన్ని సబ్సిడీ స్కీమ్స్ ఉంటాయి. ఎవరైనా మొక్కలు తీసుకుంటే మా దగ్గర నుంచి బిల్ తీసుకొని వాళ్ళు డిపార్ట్మెంట్లో పెడితే వాళ్ళు అప్పుడప్పుడు స్కీమ్స్ రిలీజ్ చేస్తారు. తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అవన్నీ వాళ్ళు రైతుల పరంగా ప్లాంట్స్కి మీద ఏదైనా స్కీమ్స్ వాళ్ళు రిలీజ్ చేస్తే అప్పుడు వాళ్ళు ఇస్తారు.
ఓకే. అండ్ వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుందండి? అది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. చాలా చక్కగా ఉంది చూడడానికైతే. మరి కాస్ట్ ఏ విధంగా ఉంది?
ఇది హైబ్రిడ్ కోకోనట్ అంటే మనకు 200 నుంచి 400 వరకు హైబ్రిడ్ ఉంటుంది. నార్మల్ వెరైటీ 100 రూపీస్కి ఉంటుంది.
ఓకే. సో నార్మల్ వెరైటీ.
అంటే అది టాల్ వెరైటీ, అది like east coast tall, west coast tall variety.
Okay.
ఇవన్నీ 100 రూపీస్ వరకు కోకోనట్.
సో వీటి కాస్ట్ అయితే చెప్పారు కానీ హైట్ ఎంత వరకు రావచ్చు అసలు ఇది?
ఇది 4 ఫీట్ తర్వాత ఫ్రూట్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే, 4 ఫీట్ తర్వాత ఫ్రూట్ వచ్చేస్తుంది.
ఫ్రూట్ వచ్చేస్తుంది మేడం.
వండర్ఫుల్ అండి. అంటే ఎక్కడైనా మనం గార్డెన్లో పెట్టుకోవచ్చు అనమాట, ఇంట్లో దగ్గర కూడా.
మన ఫామ్లో, మన నర్సరీలో కూడా ఇప్పుడు ఇదే వెరైటీ పెట్టినాం, ఫ్రూట్ వచ్చింది, మీరు చూసుకోవచ్చు.
ఇక్కడ వేరే వెరైటీస్ కనిపిస్తున్నాయి. మరి ఫ్రూట్స్లో ఏం వెరైటీస్ అండి అసలు ఇది?
ఇది సీతాఫల్లో వెరైటీ యాక్చువల్గా.
ఆహా, ఓకే.
ఇది రామాఫలం అంటాం. చాలా పెద్ద ఫ్రూట్ అవుతుంది, ఓల్డ్ వెరైటీ ఇది. కానీ ఈ రోజుల్లో సాధారణంగా కొంచెం తక్కువ దొరుకుతుంది. రామాఫలం అంటాం దీనికి.
Rare fruit.
దీంట్లో రామాఫలం ఒకటి ఉంటుంది. అటు సైడు మీకు ఇటు సైడ్ దీని పక్కన ఉంది హనుమాన్ ఫల్ అంటారు.
హనుమాన్ ఫలా?
హనుమాన్ ఫల్ అంటే ఇది రెండు వెరైటీ కొంచెం క్యాన్సర్ కూడా ఉపయోగపడుతుందని మనకు తెలిసింది.
ఓకే, చాలా రేర్ ఫ్రూటే అనుకుంటా కదా హనుమాన్ ఫల్.
ఇవన్నీ కొంచెం తక్కువ దొరుకుతుంది. రామాఫలం ఇంకా హనుమాన్ ఫల్ సీతాఫల్ వెరైటీలోనే. లైక్ ఈ సీతాఫల్ వెరైటీ ఇంకో వెరైటీ ఉంది, దీంట్లో ఎన్ఎంకే గోల్డ్ అంటాం. ఎన్ఎంకే గోల్డ్ అంటే ఈ కొత్త వెరైటీ రిలీజ్ అయింది మహారాష్ట్ర నుంచి.
ఎన్ఎంకే గోల్డ్ అంటే?
మన దగ్గర బాలానగర్ ఫేమస్ ఉంది, తెలంగాణలో వెరైటీ బాలానగర్, అది చాలా ఫేమస్ వెరైటీ, ఓల్డ్ వెరైటీ, కానీ మంచి ఈల్డ్ అవుతుంది. కానీ అట్లనే ఇది కూడా కొత్త వెరైటీ, దీనికి స్వీట్ కంటెంట్స్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఎన్ఎంకే గోల్డ్ ఈ ఫార్మర్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఎంత కాస్ట్? వండర్ఫుల్ అండి. కానీ ఇది ఎంత కాస్ట్ ఉంటుంది మొత్తం ఈచ్?
100 రూపీస్, చిన్న ప్లాంట్స్ ఉంటే 75 రూపీస్ అట్లా ఉంటుంది.
ఓకే, సైజుని బట్టి కూడా మనకు కాస్ట్ ఉంటుంది.
సైజ్ బట్టి ఒక ఓల్డ్ ప్లాంట్స్ ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
మరి దీన్ని పెంచాలంటే అసలు ఎలాంటి కండిషన్స్, ఏమన్నా వెదర్ కండిషన్స్ ఉన్నాయా దీనికి స్పెసిఫిక్?
మన క్లైమేట్కి బాగా సూటబుల్ ప్లాంట్స్ ఇది.
సో
తర్వాత ఇది ఆరెంజ్.
ఇది ఆరెంజా? అది నిమ్మకాయ లాగా ఉందండి మొత్తం.
ఆరెంజ్ ఇంకా అంటే చిన్న ఇది, అందుకనే కాయలు ఫ్రూట్ మీకు చిన్న పాట్లో కూడా కాయలు కాస్తుంది చూడండి.
వావ్! అంటే ఇప్పుడు ఈ ఆరెంజ్ మనం పాట్లో కూడా గ్రో చేయొచ్చు.
గ్రో చేయవచ్చు. ఇప్పుడు మిద తోట అని అంటాం కదా, దాంట్లో కూడా ఇప్పుడు చాలా పెడుతున్నారు.
ఏ వెరైటీ అంటారు ఇది అసలు?
ఇది మంచి డెకరేటివ్ ప్లాంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కాయలు కూడా బాగా మీకు యూజ్ చేసుకోవచ్చు.
డార్ఫ్ వెరైటీ అంటున్నారు కదా, మరి ఎంత సైజ్ ఎంతవరకు ఉంటుంది ఇది?
అంటే ఇది మీడియం సైజ్, మామూలు ఆరెంజ్ కంటే కొంచెం చిన్న సైజు ఉంటుంది.
ఇది గుత్తులు గుత్తులుగా మన పాట్లో కాయలు కాస్తుంది. చాలా మంచి, ఇంకా ఫుల్ పండిన తర్వాత ఫుల్ ఎల్లో కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, స్వీట్ కూడా ఉంటుంది.
వండర్ఫుల్ అండి. సో మనం ఇంకా
ఇంకో వెరైటీ కూడా ఉంది దాంట్లో, స్వీట్ నారింజి. దాని మధ్యలో కొంచెం ఒబ్లాంగ్ షేప్లో ఉంది.
అవును, చిన్న.
అది స్వీట్ నారింజ. దాని స్కిన్ కూడా తినొచ్చు మనం, టేస్టీ ఉంటుంది.
వావ్, ఇంకా అది గ్రో అవ్వాలి కదా, ఎల్లో అయిపోయింది మరి.
ఎల్లో అవుతుంది అది చూడండి.
ఓకే
అది స్కిన్తో పాటు తినొచ్చు, టేస్టీ ఉంటుంది, తీయక కూడా ఉంటుంది.
ఓకే, అంటే దాని సైజ్ అంతేనా ఇంకా?
ఆ సైజ్ అంతే ఉంటుంది, కానీ కాయలు చాలా ఎక్కువగా వస్తాయి అది.
ఎస్,
ఈ వెరైటీ స్వీట్ నిమ్మ అంటాం సాధారణంగా. ఇది కూడా పాట్లో చాలా మంచి కాయలు కాస్తాయి. ప్లస్ దీని స్కిన్తో మనం తినొచ్చు, స్కిన్తో పాటు తినొచ్చు, తీయగా ఉంటుంది కొంచెం.
యా it is. అసలు స్కిన్తో తింటున్న ఫీలింగ్ కూడా రావట్లేదండి. It's nice actually.
ఇక్కడ ఇది టామరిండ్లో స్వీట్ టామరిండ్ ఇప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది.
Oh,
ఇప్పుడు బాక్స్లో ప్యాక్ చేసి తైవాన్ వెరైటీ స్వీట్ టామరిండ్ అది. ఇక్కడ స్వీట్ టామరిండ్
స్వీట్ చింతపండు తెలుసా, చాలా బాగుంటుంది. It's like candy.
చాలా తీయగా ఉంటుంది.
I have tasted it actually.
ఇది మీకు బాక్స్లో ప్యాకింగ్ చేసి ఒక్కొక్క బాక్సు హాఫ్ కేజీ బాక్సు 300 రూపాయలు కిలో, హాఫ్ కేజీ బాక్స్ cost ఉంటుంది. ఇది ఇక్కడ మంచి తెలంగాణ క్లైమేట్కి మంచి సూట్ అయ్యే వెరైటీ.
అసలు
ఒకవేళ ఫార్మర్స్ పెట్టగలిగితే దీంట్లో మంచి ఇన్కమ్ సోర్స్ అయ్యే అవకాశం ఉంది.
వావ్, ఫార్మర్స్కి ఇది మంచి ఇన్కమ్ సోర్స్.
ఈ వెరైటీ థాయిలాండ్ నుంచి కలకత్తా వచ్చినాయి, వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొచ్చినాం.
అండ్ నాకు ఇది చెప్పండి, లైక్ ఎంత కాస్ట్ ఉంటుంది ఇప్పుడు దానిది?
ఇది మామూలుగా 300 రూపీస్ వరకు దొరికిపోతుంది.
ఓకే, 300 రూపీస్.
తర్వాత
కానీ ఎన్ని ఇయర్స్ పడుతుంది మొత్తం గ్రోత్?
ఇది 3 ఇయర్స్లో 4 ఇయర్స్లో క్రాప్ వచ్చేస్తుంది. ఇంకోటి ఇది రేగు. రేగులో కూడా ఇది కాశ్మీరీ రెడ్ వెరైటీ రేగు ఇది.
ఓకే
దీంట్లో ఫ్రూట్ రెడ్ కలర్లో వస్తుంది కాబట్టి ఇది కూడా ఇదివరకు మనకు యాపిల్ రేగు వచ్చేది. ఇప్పుడు ఇంకో కొత్త వెరైటీ ఇది కాశ్మీర్ రెడ్ కలర్లో వస్తుంది. ఇది జాక్ ఫ్రూట్ మేడం. ఇది ఈ జాక్ ఫ్రూట్లో కూడా మన దగ్గర ఒక 4-5 రకాల జాక్ ఫ్రూట్ ఉంది.
ఓకే, ఇది చాలా హైట్ వస్తుంది కదండి jack fruit?
ఇది చిన్న దాంట్లోనే కాయలు కాస్తుంది. ఈ వెరైటీ పేరు all time jack fruit.
All time.
సంవత్సరం అంతా దీంట్లో కాయలు ఉంటుంది.
వావ్,
జాక్ ఫ్రూట్లో కూడా నా దగ్గర ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీ అయితే మీకు ఆల్ టైమ్ వెరైటీ, మీకు సంవత్సరం అంతా దీంట్లో కాయ ఉంటుంది.
ఎంత కాస్ట్ ఉంది ఇది?
ఇది దాదాపు 300 రూపీస్ ఉంటుంది.
ఓకే,
ఇంకో వెరైటీ దీంట్లో ఉంది, ఇది రెడ్ జాక్ ఫ్రూట్. దీని పల్పు లోపల ఫ్లష్ ఏదైతే ఉంటుంది అది రెడ్ కలర్లో ఉంటుంది.
పల్ప్ రెడ్ కలర్లో.
రెడ్ కలర్లో ఉంటుంది.
అంటే దీనికి ఏమైనా స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయా? హెల్త్ బెనిఫిట్స్ కావచ్చు.
స్పెషల్ అంటే ఈ వెరైటీ కావచ్చు, కానీ మేబీ ఇది టేస్ట్ కూడా బాగుంటుంది, బాగా తీయగా ఉంటుంది.
ఓ,
మంచి వెరైటీ ఇది. ఒక వెరైటీ మీకు లోపల రెడ్ ఉంటుంది కలర్. అదేవిధంగా అక్కడ కనపడుతుంది కదా అటు సైడు ఆ పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి కదా జాక్ ఫ్రూట్లో,
అవును, అది చాలా పెద్ద ప్లాంట్.
అదేమో సీడ్లెస్, దాంట్లో సీడ్ ఉండదు.
అది వెజిటేబుల్కి చాలా ఉపయోగపడుతుంది.
ఓ my God, seed ఉండదా?
సీడ్ ఉండదు దాంట్లో.
ఓకే, దాని గ్రోత్ కూడా చాలా పెద్దగా ఉన్నట్టుందండి.
అంటే అది Old plant, Old plant అది.
okay.
అది 500 రూపీస్ ఈచ్ ప్లాంట్ ఉంటుంది. చిన్న ప్లాంట్స్ ఉంటే తక్కువ కూడా ఉంటుంది. కానీ వెరైటీ ఇంపార్టెంట్. మనకు ఏ వెరైటీ పెట్టినా మనం ఏదో జాక్ ఫ్రూట్ తీసుకొచ్చి గింజ పెడితే కూడా దాంట్లో కూడా మొక్క వస్తుంది, కానీ దాని ఇంపార్టెన్స్ ఉండదు.
<laughs> అవును.
ఇది గ్రాఫ్టింగ్ చేస్తే దాంట్లో ఏ వెరైటీ మనం పెడుతున్నాం అదే వెరైటీ కాయలు కాస్తుంది.
సో ఇక్కడ డ్రిప్ అరేంజ్మెంట్ కూడా చేశారు కదా, డ్రిప్పింగ్.
ఇక్కడ డ్రిప్లో అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ మేము పెట్టినాం, గ్రో చేస్తున్నాం. ఇవాళ రేపు ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్ ఏముందంటే ఇప్పుడు మార్కెట్లో కూడా డిమాండ్ బాగా ఎక్కువ ఉంది. పెద్ద చెట్లు ప్లాంట్స్ కావాలి, రెడీమేడ్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ జనాలకి పెట్టాలి. ఇప్పుడు మాకే మేము తినాలి, 2 సంవత్సరంలో మేము ఫ్రూట్ తినాలి, లేదంటే ఫ్రూట్తోనే ఉంటే మేము యూస్ చేసుకోవచ్చు. ఆ టైప్ జనాలకి ఇంట్రెస్ట్ ఉంది. అంత వెయిటింగ్ పీరియడ్ ఇస్తానికి టైం లేదు.
<laughs>
కాబట్టి ఇది ఒక మంచి సోర్సు. మన ప్రేక్షకులు కూడా నేను చెప్తున్న మాట ఏమంటే, ఇక్కడ మళ్ళీ మనం farming గ్రో, మళ్ళీ వరి పండిస్తున్నాం, కూరగాయలు పండిస్తున్నాం, అది కాక కూడా దీంట్లో కూడా స్కోప్ ఉంది. ఒకవేళ పెద్ద ప్లాంట్స్ గ్రో చేస్తే, ఇప్పుడు ఇవన్నీ ప్లాంట్స్ పెద్ద ప్లాంట్స్ మహారాష్ట్ర నుంచి, కడియం నుంచి, రాజమండ్రి నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ కూడా లోకలీ డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి బయట నుంచి వస్తున్నాయి. కాబట్టి మన ఫార్మర్స్ ఎవరైతే ఈ డ్రిప్లో ఈ టైప్లో పెంచుకుంటే, మొక్కలు గ్రోనప్ చేసుకుంటే దాని డిమాండ్ చాలా బాగా ఎక్కువ ఉంది, స్కోప్ ఉంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు డ్రిప్లో 3x3 డిస్టెన్స్లో 21x21 బ్యాగ్లో పెట్టుకుంటే ఒక 5-6 ఫీట్, 8 ఫీట్, 10 ఫీట్లో ఫ్రూట్తోని చెట్లు ఉంటాయి. దానికి చాలా డిమాండ్ ఉంది. మనం ఎవరు కూడా ఆ డిమాండ్కి ఫుల్ఫిల్ చేయలేం. కాబట్టి కనీసం ఒక 50-100 మంది ఈ ట్రీ వెరైటీ గ్రో చేస్తే, ట్రీ వెరైటీ కానివ్వండి, ఫ్రూట్ వెరైటీ కానివ్వండి, పెద్ద ప్లాంట్ రెడీమేడ్, దానికి మార్కెట్లో చాలా బాగా డిమాండ్ ఉంది. ఇక్కడి నుంచి మళ్ళీ బయట పోయే కూడా అవకాశం ఉంది. కాబట్టి ఫార్మర్స్కి కూడా మంచి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది.
వండర్ఫుల్ అండి.
ఇది
మరి డ్రిప్పింగ్ అనేది మీరు ఇక్కడ పెట్టారు, మిగతా మనకి ఎక్కడ విజిబుల్గా?
అంటే దీనికి స్పేస్ కావాలి, స్పేస్ ఇవ్వాలి.
ఓకే.
స్పేస్ ఇస్తే మొక్క మంచి తయారవుతుంది.
ఓకే.
ప్లాంట్ గ్రో అవుతానికి స్పేస్ ఇస్తే మొక్క మంచి బ్రాంచ్తోని హెల్తీగా గ్రో అవుతుంది. దగ్గర దగ్గర పెడితే అది ఒక సర్టెన్ పీరియడ్ వరకే మనం తయారు చేసుకొని అమ్ముకోవాలి, ఒక 1 ఇయర్ వరకు, 2 ఇయర్ వరకు. దీంట్లో ఇంకో 2 ఇయర్ పెంచుకొని అప్పుడు మనం డైరెక్ట్గా ఫామ్ హౌస్ వాళ్ళకి లేదంటే కస్టమర్కి బయట కూడా డిమాండ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయట మహారాష్ట్ర అన్ని స్టేట్లో కూడా దీనికి డిమాండ్ ఉంది. రెడీమేడ్ ఫ్రూట్ ప్లాంట్ కావాలి కాబట్టి దీనికి డిమాండ్ బాగుంది. దీంట్లో అన్ని వెరైటీ గ్రో చేసుకోవచ్చు. మేము చూడండి దీంట్లో కోకోనట్ కూడా గ్రో చేసినాము, దాంట్లో మ్యాంగో వేసినాము, సపోటా వేసినాం. ఇవన్నీ సపోటా, లెమన్, తర్వాత యాపిల్ కూడా వేసినాం.
ఓ ఓకే.
ఇప్పుడు యాపిల్లో కూడా కొత్త వెరైటీ, ఇప్పుడు హర్మన్ 99 ప్లేన్ ఏరియాలో వచ్చే వెరైటీ యాపిల్, దాని పేరు యాపిల్ హర్మన్ 99. ఆ వెరైటీ కూడా మనం అటు సైడ్ గ్రో చేసినాం.
వీటి డిమాండ్ బాగుంది అంటున్నారు కదా, ఎట్లా అంటే ఏ రకంగా ఉంది డిమాండ్, కాస్ట్ కావచ్చు?
అంటే ఇప్పుడు సపోజ్ అంటే ఇప్పుడు ఫామ్ హౌస్ ఉంది, వాళ్ళకి పెద్ద ఫామ్ హౌస్ ఉంటుంది, ఒక హాఫ్ ఎకరు 1 ఎకర్ బిట్ది ఒక ఇల్లు కట్టుకుంటారు. దాంట్లో వాళ్ళకి ఆ చిన్న ప్లాంట్ పెడితే అంత ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు పెద్ద ప్లాంట్స్ ఎఫోర్డ్ కూడా చేయగలుగుతారు. కస్టమర్ కూడా అలా ఉండే అవసరం ఉంటుంది. మామూలు ఫార్మర్స్ అయితే వాళ్ళు చిన్న ప్లాంట్ గ్రో చేస్తారు, వాళ్ళకి ఒక 3 year 4 year time కూడా వెయిట్ చేస్తారు. కానీ ఫామ్ హౌస్ పెడితే వచ్చే సంవత్సరం వాళ్ళకి ఫ్రూట్ రావాలంటే పెద్ద ప్లాంట్ ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి డిమాండ్ ఒక 400-500 రూపీస్, 600 రూపీస్ వరకు, 800 రూపీస్ వరకు ప్లాంట్ మంచి గ్రోనప్ 3 year plant వాళ్ళు కొనడానికి రెడీ ఉన్నారు. మేము కూడా ఆ రేట్తోనే అమ్ముతున్నాం.
సో అంత బల్క్లో మీరు ఇక్కడ సప్లై చేస్తారు అయితే?
మేము ఒక అంటే మాది కూడా ఒక లిమిటేషన్ ఉన్నాయి. మేమైతే 5 ఎకర్ ఏరియాలో ఇది గ్రో చేస్తున్నాం.
ఓకే.
అందువల్లనే నేను మీకు చెప్తున్నా, మన చూసేవాళ్ళు ప్రేక్షకులు కూడా చెప్తున్నా మాట అదే, ఈ ప్లాంట్ ఒకవేళ మనం గ్రో చేస్తే తెలంగాణ రైతుల్లో కూడా ఎవరైనా గ్రో చేస్తే ఒక 500 ఎకర్లో కూడా ఫ్రూట్ ప్లాంట్ గ్రో చేస్తే, ఫ్రూట్ ప్లాంట్ కానివ్వండి ట్రీస్ కానివ్వండి గ్రో చేస్తే దానికి కొనే వాళ్ళు ఉన్నారు, మార్కెట్ ఉంది,
సో ఇప్పుడు రైతులు ఒక బల్క్లో తీసుకోవాలి అంటే లైక్ కొంచెం ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అంటారా?
ఉంటుంది.
ఎంతవరకు లీస్ట్ అవైలబిలిటీ?
ఒక 5000 ప్లాంట్స్ వరకు మేము ఇవ్వగలుగుతాం.
5000 ప్లాంట్స్.
ప్లాంట్స్ వరకు ఇవ్వగలుగుతాం.
ఓకే. సో ఈ రకంగా డ్రిప్పింగ్ చేస్తే చాలా బెనిఫిట్ అంటున్నారు అయితే.
చాలా మంచి, అంటే డ్రిప్ వేస్తే దానికి వాటర్ సరైన వాటర్ దొరుకుతుంది, ప్లాంట్ కూడా గ్రోత్ మంచిగా అవుతుంది. దీన్ని మనం స్పేసింగ్ కూడా ఇచ్చినాం చూడండి, స్పేసింగ్ ఇస్తే దీనికి గ్రోనప్ కూడా ఏరియా మంచిగా దొరికితే గ్రో బాగా అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది చూడండి ఇప్పుడు ఈ యాపిల్, ఇది హర్మన్ 99 అని, ఇది ప్లేన్ రీజన్లో, ఇది హై అటిట్యూడ్లో అయ్యే వెరైటీ యాపిల్ కాదు ఇది.
ఓకే.
ఈ ప్లేన్ హాట్ వెదర్కి వచ్చే వెరైటీ యాపిల్. ఇది ఇక్కడ 1 ఇయర్లోనే ఇంత మంచి గ్రోత్ వచ్చింది,
ఓకే. సో ఇప్పుడు దీని డిమాండ్ ఏ విధంగా ఉంది?
బాగుంది, దీనికి డిమాండ్ బాగుంది. జనాలు ఫార్మర్స్ అంటే అన్నీ మిక్స్ క్రాప్ పెడతారు కదా సాధారణంగా వాళ్ళు ఫార్మ్స్లో అన్ని వెరైటీ పెడతారు, యాపిల్ పెడతారు, నిమ్మ పెడతారు, జామ్ పెడతారు, బఠాయి పెడతారు, అన్ని వెరైటీ పెడతారు. కాబట్టి వాళ్ళు
సో ఇక్కడ 4 ప్లాంట్స్ అయితే కనిపించాయండి. 1 2 3 4 చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా అటు సైడ్ కూడా చాలా ఉన్నాయి.
సో ఎప్పుడు ఎన్ని రోజుల్లో ఇది సేల్ అవుతుంది నాకు? అంటే వీటి గ్రోత్?
సాధారణంగా దీనికి సేల్కి ప్రాబ్లం లేనే లేదు మేడం, దీనికి మంచి డిమాండ్ ఉంది. అందువల్ల ఇంతకుముందు కూడా నేను చెప్పినాను, ఇది ప్రతి ఒక్కళ్ళు ఫార్మర్స్ ఎవరికైతే farming లో ఎవరికైతే మార్జిన్ తక్కువ ఉంది, ఈ నర్సరీలో వస్తే డిఫరెంట్ యాంగిల్లో ట్రీ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్ కానివ్వండి, తర్వాత indoor plant, outdoor plant, cactus, succulent అన్నీ గ్రో చేస్తే దానికి హ్యూజ్ డిమాండ్ ఉంది. వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి మొక్కలు వస్తున్నాయి. డైలీ హైదరాబాద్లో దాదాపు ఒక 50 లారీల సరుకు బయట నుంచి వస్తున్నాయి. ఓన్లీ హైదరాబాద్లో 50 లారీలు బయట నుంచి సరుకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ గ్రో చేస్తే దానికి డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా మిగులుతుంది. ఆ ఆస్పెక్ట్లో చూస్తే కూడా చాలా మంచి డిమాండ్ ఉంది.
చాలా మంచి డిమాండ్. ఇప్పుడు ఈ ప్లాంట్ కాస్ట్ ఏ విధంగా ఉందంటారు?
ఇది 800 రూపీస్ ఉంటుంది. యాపిల్ 800 Rupees ఒక plant.
800 rupees. So because it's a rare fruit అందుకోసమే 800.
Not only ఇది గ్రోనప్ ప్లాంట్స్ కదా, ప్లాంట్ గ్రోనప్ ఉంటే కాస్ట్ ఇప్పుడు మామూలుగా ఈ చిన్న ప్లాంట్స్ 200లో వస్తుంది, కానీ ఒక 2 year మనం పెంచితే దానికి కాస్ట్ కొంచెం పెరుగుతుంది.
సో ఇప్పుడు యా, మరి ఇప్పుడు ఎన్ని రోజుల్లో ఇప్పుడు ఫ్రూట్ వస్తుంది దీన్ని?
అట్లా ఇది వచ్చే సంవత్సరం ఫ్రూట్ ఒకవేళ ఇది డైరెక్ట్ ఫీల్డ్లో పెట్టుకుంటే వచ్చే సంవత్సరం ఫ్రూట్ రావచ్చు.
ఓకే, మీరేం చెప్పారంటే ఇప్పుడు మన ప్లాంట్స్ ఇక్కడ కొన్ని ఏవో కెమికల్స్, పెస్టిసైడ్స్ మీరు వాడుతున్నారు because ఇక్కడ గ్రో అవుతున్నాయి కాబట్టి. మరి ఇప్పుడు వీటిని మనం organic అని అనొచ్చు అంటారా? వీటినే కాదు ఓవరాల్గా.
organic అంటే ఇప్పుడు మనం సపోజ్ ఎవరైతే ఫార్మర్స్ భూములు పెడతారు వాళ్ళు organic లాగా మెయింటైన్ చేస్తే organic కల్టివేషన్ అంటారు. లేదు వాళ్ళు మన పెస్టిసైడ్ వాడితే మామూలు కల్టివేషన్.
ఓకే, అది అర్థమైంది. కానీ మీరు ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఏవో పెస్టిసైడ్స్ అయితే
మేము సాధారణంగా దీంట్లో ఫామ్ యార్డ్ మాన్యూర్ కంపోస్ట్ వాడతాం, నీమ్ కేక్ వాడతాం, నీమ్ ఆయిల్తోని స్ప్రే ఉంటుంది అది వాడతాం, జీవామృత్ వాడతాం.
ఓకే ఓకే, జీవామృత్.
లేకపోతే ఏదన్నా సపోజ్ దీనికి ఏదైనా ఫంగల్ అటాక్ అయింది అప్పుడు మేము కెమికల్ యూజ్ చేస్తాం.
సో లీస్ట్ కేసులో కెమికల్ యూజ్ చేస్తారు.
కెమికల్ యూజ్ చేస్తాం. బాగా పురుగు పట్టేసింది అనుకోండి, ఇన్సెక్ట్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు కొంచెం స్ప్రే చేస్తాం. దాంతో పెద్ద ఎఫెక్ట్ పడదు. ఫ్రూట్ ఏదైతే ఉంటుంది, ఫ్రూట్ ఎవరైతే ఫ్రూట్ భూమిలో గ్రో చేసినాక ఫ్రూట్ క్రాప్ వచ్చినాక అది ఒకవేళ మనం పెంచే విధానం అప్పుడు మనకు కౌంట్ అవుతుంది. ఇది ప్లాంట్ గ్రో చేసేది మీరు కెమికల్తోని వాడండి, లేదంటే organic లో వాడండి, మీకు పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. మనకు కెమికల్ వాడితే కొంచెం ఫాస్ట్ గ్రో అయిపోతుంది, కానీ స్టాండ్ గ్రోత్ రావాలంటే మనం organic మెథడ్లో చేస్తేనే చెట్టు బాగా బలంగా ఉంటుంది.
వండర్ఫుల్ అండి. సో ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic. చూస్తూనే ఉండండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. అసలు ఇన్ని వెరైటీస్ ఎలా పాసిబుల్, ఎలా మీ త్రూ పాసిబుల్ అనేది నాకు అర్థం కావట్లేదు ఇంతవరకు.
దీంట్లో ఇంట్రెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాలి, చేసే తపన ఉండాలి మెయిన్.